Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో బ్యూటిఫుల్ మేకింగ్ వీడియోతోనైతే మీ ముందుకు వచ్చాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఇవి వచ్చేసి ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉన్న పోల్కి ఇయర్ రింగ్స్. ఇవి మంచి షైన్తో ఉన్నాయండి, చాలా బాగుంది, మంచి క్వాలిటీతో ఉన్నాయి. అండ్ ఇవైతే డిఫరెంట్ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి, ఆల్మోస్ట్ ఫైవ్ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇవి డిటాచబుల్ ఇయర్ రింగ్స్ అండి. కింద ఉన్న హ్యాంగింగ్ డిటాచ్ చేయొచ్చు, చూడండి నేను చూపిస్తున్నాను కదా. సో దాన్ని అయితే డిటాచ్ చేయొచ్చు. సైడ్కున్నది ఆల్రెడీ డిటాచ్ చేసే ఉందండి, చూడండి ఈ విధంగా డిటాచ్ చేసి ఉంది. అండ్ ఇప్పుడు చూద్దాము వీటిని ఏ విధంగా డిజైన్ చేసుకోవచ్చు, ఏ విధంగా మేక్ చేసుకోవచ్చు చూసేద్దాము. అండ్ బిఫోర్ that దీన్ని మల్టీపర్పస్ ఇయర్ రింగ్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. పైన ఉన్న స్టడ్ ఉంది కదండి, సో ఈ స్టడ్ని అయితే మల్టీపర్పస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. దానికి చిన్న హుక్ టైప్ వస్తుంది. సో ఈ విధంగా బ్యాక్ సైడ్ అయితే బాంబే స్క్రూ ఉంటుందండి. సో ఈ మధ్య గోల్డ్లో కూడా ఎక్కువగా ఇలాంటి స్క్రూనే వస్తుంది, బాంబే స్క్రూ. సో దీన్ని కొంచెం దూరం జరిపితే దాని కింద ఈ విధంగా హుక్ లాగా ఉంటుందండి. సో ఆ హుక్కి మనకు నచ్చింది ఏదైనా ఒక డ్రాప్ మనము జాయిన్ చేసేసుకోవచ్చు. చూడండి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా. సో ఈ విధంగా ఏదైనా ఒక డ్రాప్ని చేసి పెట్టుకున్నామంటే ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఒక మన డ్రెస్ పైకి మ్యాచింగ్ అయ్యే కలర్స్ అన్నీ చేసి పెట్టుకున్నామంటే అన్నీ వేసేసుకోవచ్చు, ఏ డ్రెస్కి తగ్గట్టుగా ఆ డ్రెస్కి. చూడండి ఈ విధంగా ఈ డ్రాప్ని కూడా ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. సో చాలా బాగుంటాయి ఈ ఇయర్ రింగ్స్. ప్రజెంట్ చాలా ట్రెండింగ్ ఉన్న ఇయర్ రింగ్స్ అనమాట. చూడండి డ్రాప్ అయితే చాలా బాగుంది కదా. సో ఈ విధంగా ఇవి వైట్వి కాబట్టి, అంటే పైన ఉన్న స్టడ్స్ వచ్చేసి వైట్వి కాబట్టి అన్ని డ్రెస్సెస్ పైకి శారీస్ పైకి బాగా మ్యాచింగ్ అయిపోతాయి. సో ఈ విధంగా మనకు అవసరం లేనప్పుడు రిమూవ్ చేసుకోవచ్చు, ఓన్లీ స్టడ్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది బుట్ట అండి. సో బుట్టను కూడా మనం హ్యాంగ్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో మనకు తగ్గట్లుగా ఏ ఏజ్ వాళ్ళకైనా బాగా సూట్ అయిపోతుంది ఈ స్టడ్. సో సింపుల్గా పెట్టుకోవాలంటే పెద్ద ఏజ్ వాళ్ళు జస్ట్ ఆ స్టడ్ని పెట్టుకోవచ్చు, మిడిల్ ఏజ్ వాళ్ళు ఈ విధంగా పెద్దది ఈ హ్యాంగింగ్తో పెట్టుకోవచ్చు. అండ్ చిన్న పిల్లలైతే నేను ఇందాక చూపించిన డ్రాప్తో పెట్టుకోవచ్చు. సో చాలా యూజ్ఫుల్ ఇయర్ రింగ్స్ అండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, ఏ విధంగా మేక్ చేయాలో. ఈ విధంగా ఫస్ట్ కొత్తిమీర అనేది తీసుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్, మంచి ఫస్ట్ క్వాలిటీ కొత్తిమీర అండి. సో వీటిని అయితే మిడిల్లోకి కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న కొత్తిమీరని మిడిల్కి కట్ చేసుకున్నాం కదా. సో దాన్ని అయితే మనము కావాల్సిన డ్రాప్ ఇది వచ్చేసి సెవెన్ ఎంఎం అండి. సో సెవెన్ ఎంఎం అయితే దీనికి పర్ఫెక్ట్గా ఉంది. ఎయిట్ ఎంఎం అయితే మరీ బిగ్ అయిపోతుంది, సిక్స్ ఎంఎం అయితే మరీ చిన్నగా అయిపోతుంది. అందుకని నేనైతే సెవెన్ ఎంఎం స్వరోస్కి పర్ల్ అయితే తీసుకున్నాను. సో దీనికైతే ఈ విధంగా లూప్ ఫామ్ చేసి అక్కడ హ్యాంగింగ్ ఉంది కదండి, సో ఆ హ్యాంగింగ్కి మనమైతే అటాచ్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా దాన్ని మనం లూప్ ఫామ్ చేసుకున్న డ్రాప్ని ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత మనం ప్లయర్ హెల్ప్తో ఈ విధంగా హోల్డ్ చేసేసుకొని మనమైతే ట్విస్ట్ చేసేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే మీరు కూడా ట్రై చేయండి. సో ఈ విధంగా ఒక రెండు టూ టైమ్స్ అయితే మనము రొటేట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఎక్సెస్ ఉన్న వైర్ని మనం ట్రిమ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఎక్సెస్ కనిపిస్తుంది కదా, సో దీన్ని మనము ట్రిమ్ చేసుకుందాం, లేదంటే ప్రెస్ చేసుకోవచ్చు. అది కొంచెం దూరంగా ఉంది, సో ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఎక్సెస్ ఉన్న వైర్ని మనం ట్రిమ్ చేసేస్తున్నాను. సో ఈ విధంగా ట్రిమ్ చేసేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఈ పోల్కి ఇయర్ రింగ్స్ తెచ్చుకున్నామంటే మనం మేక్ చేసుకోవచ్చు. మార్కెట్లో మేక్ చేసినవి కూడా అవైలబుల్గా ఉన్నాయి, బట్ అవి ఏంటంటే డ్రాప్స్ అంత క్వాలిటీవి పెట్టట్లేదు. సో ఇలా అయితే మనకు నచ్చిన డ్రాప్స్ పెట్టుకోవచ్చు, స్వరోస్కి పర్ల్స్ యాడ్ చేసుకోవచ్చు. కావాలంటే మనం ఇక్కడ గోల్డ్ కలర్ బీడ్స్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడైతే స్వరోస్కి పర్ల్సే పెడుతున్నాను. సో ఇప్పుడు కింద అన్ని వైపులా పెట్టుకోవాలి కదా, ఇందుకోసం నేను సిక్స్ ఎంఎం స్వరోస్కి పర్ల్స్ తీసుకుంటున్నాను ఆ స్ట్రింజ్ నుంచి. సో మనకి ఈ విధంగా ఎన్ని అవసరమో అన్ని అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు సేమ్ ఇందాకటి ప్రాసెస్లో లాగానే కొత్తిమీర తీసుకొని దానికైతే ఈ బీడ్ని ఎక్కించేసుకోవాలి. కొత్తిమీర స్ట్రైట్గా ఉండాలండి. సో దీన్ని కొంతమంది ఫ్యూజింగ్ వైర్ అని కూడా అంటారు. సో ఈ ఫ్యూజింగ్ వైర్ని ఈ విధంగా తీసుకొని మనకి మేక్ చేసుకునే దగ్గర అయితే మేక్ చేసుకోవాలి. అంటే అక్కడ ఆ ఇయరింగ్కి కింద మేక్ చేసుకునే ప్లేసెస్ ఉన్నాయి కదా, సో అక్కడ మాత్రం నేను సిక్స్ ఎంఎం యూజ్ చేస్తున్నాను, మిడిల్లో సెవెన్ ఎంఎం యూజ్ చేశాను. సో ఈ విధంగా చుట్టూతో ఇయరింగ్ మొత్తానికి కూడా స్వరోస్కి పర్ల్స్ అయితే మనము అటాచ్ చేసుకోవాలి. సో ప్రాసెస్ చాలా ఈజీ అండి. సో ఈ విధంగా ఇయరింగ్ చుట్టూ చేసుకోవాలి. అండ్ ఇవి మనం పెట్టుకున్నప్పుడు కూడా చాలా గ్రాండ్గా హెవీగా కనిపిస్తాయండి. ఇవి డ్రెస్సెస్ పైన పెట్టుకోవచ్చు, పార్టీవేర్ డ్రెస్సెస్ పైన, at the same time saris పైన కూడా పెట్టేసుకోవచ్చు. చాలా మ్యాచింగ్ లాగా ఉంటాయి. వైట్కి కాబట్టి ఆల్మోస్ట్ అన్ని శారీస్ పైన సెట్ అయిపోతాయి, వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్ కాబట్టి. అండ్ రియల్గా చూస్తే అయితే ఈ క్వాలిటీ ఎక్సలెంట్గా ఉందండి. అసలు మంచి రియల్ గోల్డ్ లాగా కనిపిస్తున్నాయి. చూడండి, ఇప్పుడైతే చేశాక కంప్లీట్గా ఇయరింగ్ మొత్తం చేశాక ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఈ విధంగా రెండు అయితే స్టడ్స్ ప్రిపేర్ చేశాను. సో ఇప్పుడు మనము ఈ ఇయర్ రింగ్స్కి అయితే మనం అంటే ఈ స్టడ్స్కి అయితే ఈ హ్యాంగింగ్ని, ఇవి చాంద్బలి ఇయర్ రింగ్స్ కదా, సో ఆ చాంద్బలి హ్యాంగింగ్ని అయితే అటాచ్ చేసేస్తున్నాను. సో ఈ విధంగా వెనక వైపు అయితే ఆ విధంగా ఉంటుంది కదా, సో దానికి అటాచ్ చేసేసాను. చాలా క్యూట్గా చాలా బాగున్నాయి, మంచిగా ఎలివేట్ అవుతున్నాయండి.
డెఫినెట్గా మీరు పెట్టుకున్నప్పుడు ఎవరైనా కానీ ఇవి గోల్డ్ అని కంపల్సరీగా అడుగుతారండి. అంటే రెగ్యులర్గా గోల్డ్ క్యారీ చేసే వాళ్ళని అయితే కంపల్సరీ ఇవి గోల్డ్ అని అడుగుతారు. అచ్చం గోల్డ్ లాగానే ఉన్నాయండి. సో ఎవరికైనా అంటే ప్రజెంట్ గోల్డ్ కాస్ట్ ఎక్కువగా ఉంది కదా, సో ఇలాంటివి చాంద్బలీస్ అట్లా పెట్టుకోవాలని కోరుకున్న వాళ్ళైతే తీసుకొని డెఫినెట్గా ట్రై చేయొచ్చు. చాలా బాగున్నాయి, మంచి షైన్తో ఉన్నాయండి. ఈ పోల్కి స్టోన్స్ కూడా మంచి క్వాలిటీతోనే ఉన్నాయి. సో అలాగే మన ఛానల్లో కట్టుతీగ మేకింగ్ వీడియోస్ చాలానే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. Handmade jewellery and jewellery making ఐడియాస్లో ప్లేలిస్ట్లో అయితే ఉంటుంది. సో చూసేయండి వెళ్ళి, చాలా బాగా కనిపిస్తున్నాయండి ఇయర్ రింగ్స్. సో ఇప్పుడు స్టడ్స్ కూడా అంటే ఎప్పుడు మనం హెవీగా పెట్టుకోలేము కదా, అలాంటప్పుడు ఈ విధంగా సింపుల్గా కూడా పెట్టుకోవచ్చు. సో ఇవి ఒక పేర్ తెచ్చి పెట్టుకున్నామంటే అన్నిటిపైకి అయితే వాడుకోవచ్చు. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. Thank you for watching. See you in next video.